Welcome to tarot divine messages 1. Dear viewers, మీరు మాట్లాడితే చిక్కుల్లో పడతామని వెన్నుపోటు వేయమని చెప్పి కొంతమందికి డబ్బులు ఇచ్చారంట. ఎవరు వాళ్ళు డబ్బులు ఇచ్చింది, ఎవరికి ఇచ్చారు, ఏం చేయమని ఇచ్చారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చి మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేపిస్తున్నారండి. ఏం జరగాలని చేపిస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను నెగిటివ్ ఎనర్జీ రీడింగ్. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ నోరు విప్పితే సమస్య అవుతుందని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు ఇస్తున్నారు డబ్బులు? ఎస్, ఇంట్లోనే గొడవ పెట్టుకోమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంటండి వేరే వాళ్ళకి. ఓకేనా? ఇంటికి సంబంధించి ఇంట్లో ఒకరికి మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకూడదని కొత్త సమస్యలు క్రియేట్ చేసి కావాలని ఇంట్లో ఎవరైతే ఉన్నారో మేల్ పర్సన్ని వారి జీవితాన్ని తలకిందులు చేసేసి వాళ్ళకి ఎవరూ లేకుండా చేసేయాలి. ఇద్దరికి ఇల్లు అనేది లేకుండా చేసేయాలి, ఇద్దరికి హోమ్ లైఫ్ లేకుండా చేసేయాలి, పర్సనల్ లైఫ్ లేకుండా చేసేయాలి. అంటే మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవడానికి అవకాశం లేకుండా చేసేయాలి. ఆ ప్రాసెస్లో మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ అయినా కూడా వాళ్ళకి హోమ్ లైఫ్ ఉండకూడదు అని అనుకుంటున్నారండి, పార్ట్నర్ ఉండకూడదు అని అనుకుంటున్నారు. అండ్ దాని ద్వారా ఈ పర్సన్ కూడా తలకిందులు చేసేయచ్చు అనేది కార్మిక్ యొక్క ఆలోచన. ఓకేనా? ఖచ్చితంగా సాడ్ చేయలేదండి. హోమ్ లైఫ్ అనేది the destined, already destined మీకు. దాంతో ఎవరైతే ఈ పనులు అనుకుంటున్నాయి జరగట్లేదు అని చెప్పి అండ్ వాళ్ళు ప్రవర్తించే తీరు కావచ్చు, లేదంటే ఏదన్నా అనడం కావచ్చు, కోపం వచ్చేలాగా ప్రవర్తించడం కావచ్చు, లేదా వేరే వాళ్ళకి చెప్పించి మీకు కోపం వచ్చేలాగా మీరు మీరు అనుకునేలాగా ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ అదంతా వర్కౌట్ అయితే అవ్వట్లేదు. ఓకేనా? కొలాబరేషన్ అయితే పనిచేయదండి. ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఛాన్స్ లేదు. ఇక్కడ 2 పార్టీసే ఉన్నాయి, థర్డ్ పార్టీ లేదండి. అండ్ ఎవరైతే ఇద్దరు ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇద్దరి విషయంలోనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ చేయలేరు. అండ్ అలాగే ఎవరైతే క్రియేట్ చేయాలని అనుకుంటారో వాళ్ళ జీవితం తలకిందులు అయిపోద్దండి. ఓకేనా? ఈ ఆలోచన అనేది కంప్లీట్గా వాళ్ళు మానేస్తేనే బెస్ట్. ఎందుకంటే ఇక్కడ కలెక్టివ్ అనే వాళ్ళు మీరు ఎవరైతే ఉన్నారో కలెక్టివ్స్ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు సేఫ్ అండి. ఓకేనా? మీరు చేస్తున్న పని సేఫ్, మీరు చేస్తున్న పని వల్ల పెట్టుబడి లాభాలు వస్తాయి.
అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ ఎవరైతే పెట్టుబడి లాభాలు వస్తున్నాయో వాళ్ళకి వాళ్ళు పిలిచి మరీ చెప్తున్నారంట, వాళ్ళ పెట్టుబడి లాభాలు ఆపేయాలి అని చెప్పి పిలిచి ఇలా చేయండి, అలా చేయండి, వాళ్ళతో గొడవ పడండి, వీళ్ళతో గొడవ పడండి, ఇది వెళ్ళి ఇక్కడ పెండింగ్ పెట్టండి అంటే వాళ్ళు చెప్తున్నారంటే ఏదో ఒక విషయంలో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళ పని అయిపోద్ది, ఏదో ఒక విషయంలో వాళ్ళంతటి వాళ్ళే దొరికిపోయేలా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని పిలిచి వాళ్ళకి పని చెప్తున్నారు. ఓకేనా? అవకాశంగా తీసుకోవడానికి ఇంట్లో వాళ్ళని తప్ప వాళ్ళకి ఏ రకంగా కూడా ఉపయోగపడే సలహా ఎప్పటికీ ఇవ్వరండి. ఓకేనా? ఎవరైతే ఇంట్లో వాళ్ళని బాధ పెట్టాలని ఇక్కడ వీళ్ళ మాటలు వింటున్న ఇద్దరు ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళకి హీఈస్ ఏ సిగ్నిఫికెంట్ అండి. మీరు హీరోలా ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారంట. అంటే బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా పని మీద వెళ్తున్నాను అన్నప్పుడు వాళ్ళు చెప్పే దాన్ని మీరు ఒక్కరే కాలు మీద కాలు వేసుకొని ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. వీళ్ళిద్దరికీ కూడా వాళ్ళు కనిపించకుండా చెప్తున్నారండి. బట్ ఏంటంటే ఇండైరెక్ట్గా అనమాట. వాళ్ళు ఇలా వీళ్ళకి ఇలాంటి ఆలోచన వచ్చేసి వాళ్ళ కాళ్ళు సొంతంగా చేసుకున్నారు అంటే తర్వాత వాళ్ళ మీద వాళ్ళని బ్లేమ్ చేయడానికి లేకుండా సేఫ్గా. ఓకేనా? సో బట్ ఈ పర్సన్స్కి ఏంటి అంటే అనుకుంది జరగదు, అసలు కీయే లేదండి. ఓకేనా? కీయే క్రాస్ కొంది అంటే వీళ్ళ మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, వీళ్ళు మ్యానిపులేషన్ చేస్తున్నారు ఇవి పెద్దలు ఇద్దరిని. వాళ్ళిద్దరు కూడా చైల్డ్స్ ఉన్నారండి వాళ్ళకి. ఓకేనా? సో తద్వారా వాళ్ళు లైఫ్ ఫ్యూచర్లో సెటిల్ అవ్వకూడదు అని ఈ పర్సన్ ఎవరైతే చెప్తున్నారో ఒక పర్సన్ ఇద్దరు మేల్ పర్సన్స్కి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళకి పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయి ఈ రెండు ఫ్యామిలీలకి, రెండు ఫ్యామిలీలని ఎలాగన్నా సరే ఎటు కాకుండా చేసేయాలి అని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఇలా చెప్తున్నారు. వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కొంచెం ప్రవర్తించే తీరు కావచ్చు, అది ఏదైతే ఉందో దానివల్ల వాళ్ళకి వచ్చింది ఏమీ లేదండి. నిజానికి డబ్బులు ఇచ్చి వెన్నుపోటు వేయమని చెప్పి చెప్తున్నారు, మైండ్ గేమ్ ఆడుతున్నారు. మీ ఇంట్లో ఒక వ్యక్తి ద్వారా అండ్ ఇండైరెక్ట్గా. ఓకేనా? ఖచ్చితంగా వెన్నుపోటు వేయలేరు, బ్యాక్ స్టాంప్ క్రియేట్ చేయలేరండి, ఛాన్స్ లేదు అసలు. చేసిన ఆ వ్యక్తి మీద చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయండి. మీ ఇంట్లో వాళ్ళు మీరు దెబ్బలాట ఆడుకునేలాగా చేసింది రివర్స్ అయిపోయింది. ఖచ్చితంగా ఇలాంటి పని చేయవండి. ఏ ఇంట్లో అయితే డివైన్ యొక్క ప్రొటెక్షన్, ఏ ఇంట్లో అయితే డివైన్ యొక్క నమ్మకంతో ఎవరైతే వాళ్ళ పని వాళ్ళు స్వతహాగా చేసుకుంటారో వాళ్ళ మీద ఎవరు ఎలాంటి పనులు చేసినా కర్మ అనేది చాలా హెవీగా అనుభవిస్తారు. ఆల్మోస్ట్ చాలాసార్లు వెంటనే వెళ్ళిపోద్దండి, అసలు లేట్ కూడా ఉండదు. సో ఎవరైనా సరే ఒంటి కాలు మీద నిలబడాలి అనుకున్న వాళ్ళ జోలికి ఎవరు రాలేరండి, వచ్చినా కూడా అది వర్క్ అవ్వదు అసలు. ఓకేనా? ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచాలి అని చెప్పి ఒంటి కాలు మీద అనుకుంటున్నారంట. సాడ్ చేయలేరు, ఖచ్చితంగా సాడ్ చేయలేరు. అండ్ ఒక మొదలైతే కనిపిస్తుందండి, ఆ మొదలు కూడా న్యూ బిగినింగ్ లేకుండా చేసేయాలి, గుడ్ న్యూస్ లేకుండా చేసేయాలి. అంటే లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళకండి పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టక ముందే గుడ్ అంటే మీరు లీగల్ మ్యాటర్స్లో మీకు జస్టిస్ జరిగే అవకాశం ఉంది.
ఓకేనా? మీరు చక్కగా మాట్లాడగలుగుతారు, చెప్పగలుగుతారు, ఏం జరిగిందో మీరు విశ్లేషించగలుగుతారు, అవతల వారికి కూడా అర్థమవుతుంది. సో తద్వారా ఏంటంటే అది అక్కడికి ఆగిపోద్ది, ఏదైతే ఉందో దానికి జస్టిస్ జరిగిపోద్ది లీగల్ మ్యాటర్స్లో. సో దాని దాకా వెళ్ళకుండా, జడ్జిమెంట్ దాకా వెళ్ళకుండా ముందుగానే ఏదో ఒకటి చేసేసి గొడవ పెట్టేయాలని చెప్పి అనుకుంటున్నారు ఒక 9 మెంబర్స్ అండి ఒంటి కాలు మీద. ఎస్, ఇద్దరు విషయంలో ఒంటి కాలు మీద వర్క్ ఆన్ చేస్తున్నారంట, దారులు చూస్తున్నారంట. ఖచ్చితంగా అయితే సాడ్ అయితే చేయలేరండి, ఏ రకంగా కూడా సాడ్ చేయలేరు. ఎస్, ఖచ్చితంగా సాడ్ చేయలేరు. ముగ్గురు విషయంలోనే దారులు చూస్తున్నారంట ఒక మేల్ పర్సన్. వాళ్ళు ఏంటి అంటే ఒకరైతే ఇందులో ఒక యంగ్ పర్సన్ అండి, కనిపించకుండా మ్యారేజ్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. ఓకేనా? నలుగురికి మ్యారేజ్ లేకుండా చేయాలనుకుంటున్నారు. అందులో ఏంటంటే 4 is a significant అండి, 2 మెంబర్స్. ఓకేనా? హ్యాపీ ఎండింగ్, హోమ్, పార్ట్నర్ లేకుండా చేయాలని చెప్పి కనిపించకుండా వర్క్ ఆన్ చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నం అనేది మిస్సింగ్ అండి. ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. ఎస్, మీరు అనుకుంది నిజమేనండి. యంగ్ పర్సన్ ఇంట్లో ఉండి సంపాదించేస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, వీళ్ళ చేతుల్లో డబ్బులు మార్చేస్తున్నారు. అంటే డబ్బులు ఒక దగ్గర పెట్టి ఇంకో దగ్గర తీసుకోవటం లాంటివి చేస్తున్నారు, ఇచ్చిపుచ్చుకోవడం లాంటివి చేస్తున్నారు. ఎవరు బాధ పెట్టడానికి ఇంకెవరు లేరు వాళ్ళకి. హ్యాపీగా జాలీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళకి హాఫ్ హ్యాండ్ ఉండదండి. ఓకేనా? ఈ పర్సన్కి యంగ్ పర్సనే, వాళ్ళకి హ్యాండ్ ఉండదు. క్లియర్గా చెప్తున్నారు ఏంజల్స్. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ ఇక్కడ. ఎస్, హ్యాపీ ఎండింగ్ నాపాలని చూస్తే లెఫ్ట్ రైట్, మీకు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్గా ఉండాల్సిన వాళ్ళు, తోడుగా ఉండాల్సిన వాళ్ళు ఇంట్లో వాళ్ళు. ఓకేనా? వెడ్డింగ్ జరగకుండా ఉండాలని, ఇంటికి సంబంధించి, పార్ట్నర్షిప్కి సంబంధించి, పర్సనల్ లైఫ్కి సంబంధించి ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళకి పర్మిషన్ లేదు అనుకుంది జరగదు. జడ్జిమెంట్, వావ్, సాలిడ్గా జడ్జిమెంట్ చూపిస్తుందండి. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా. డివైన్ డిసిషన్ ఎవ్వరు మార్చలేరు. ఓకేనా? మీరు ఎంతైతే స్ట్రాంగ్గా, ఎంతైతే నమ్మకంతో మీ పనిని మీరు చేసుకుంటున్నారో అంత స్ట్రాంగ్గా కూడా పనులు జరుగుతాయి. ఎస్, the strength, మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారండి, అప్పట్లాగా లేరు. ఓకేనా? మనీ రొటేషన్ చేసుకోగలుగుతున్నారు, ఓన్గా నిలబడగలుగుతున్నారు, ఎవరిని క్రియేట్ చేసినా సరే మీకు మీరే సెల్ఫ్ ఎంప్లాయిడ్ చేసుకోగలుగుతున్నారు. ఓకేనా? హార్ట్ బ్రేక్ చేయలేరు మిమ్మల్ని. మీరు పలానా పనే చెయ్యాలి లేదంటే లేదు అన్న విషయంలో అసలు లేరు మీరు. ఏదైనా సరే క్రియేట్ చేసుకోవాలి, సొంతంగానా లేదా బిజినెసా జాబా ఏదో ఒకటి, సొంతంగా సెల్ఫ్ ఎంప్లాయిడా ఏదో ఒకటి చేసుకోవాలన్న క్లారిటీ మీకు వచ్చి ఆల్మోస్ట్ 5 months పైన అయిందండి. 5, 3 3 3 6 7 8 8 months పైన అయింది. ఇంకా ఏది ఎలా ఉన్నా సరే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేసుకుంటా, ఇన్కమ్ అయితే వచ్చేలా చేసుకుంటా అనే ఆలోచన అనేది మీ బ్రెయిన్లోకి వచ్చేసింది. ఓకేనా? అండ్ గతంలో వాళ్ళు ఎవ్వరికి కూడా అవకాశం లేదు, అవకాశంగా తీసుకోవడానికి ఛాన్స్ లేదు, నిలబడకుండా చేయడానికి అసలు అంతకన్నా అవకాశం లేదండి. ఇంట్లో ఇద్దరు విషయంలో ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. అండ్ మీకు అన్నీ తెలుసు, మీరు మంచిగా మాట్లాడగలుగుతారు. సో మిమ్మల్ని ఎలాగైనా సరే ఇబ్బంది పెడితే అందరి దగ్గర పరువు తీసినట్టు ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నారండి. ఒక యంగ్ పర్సనే, అండ్ ఒకప్పుడు డివైన్ మీద నమ్మకం ఉన్న వాళ్ళు, ఓకేనా, డివైన్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు, డివైన్ బ్లెస్సింగ్స్ తీసుకునే వాళ్ళు, ఓకేనా, మిమ్మల్ని చూసి జలసీగా ఫీల్ అవుతున్నారు. వారికి డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయండి. ఆ పర్సన్కి ఆ డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, బ్లెస్సింగ్స్ వల్ల పుట్టారు వారు. అండ్ బట్ ఏంటంటే ప్రస్తుతం కార్మిక్ సైకిల్లో ఉన్నారు. ఓకేనా? ఒక 36+ ఒక ఫీమేల్ ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా ఉందండి. ఈ పర్సన్ ఒక ఫీమేల్ దగ్గర వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నారనమాట. ఏదన్నా హెల్ప్ అన్నా, పని చెప్పినా, అక్కడ తీసి ఇక్కడ పడేయమన్నా, ఇక్కడ తీసి అక్కడ పెట్టేయమన్నా, ఆ విధంగా ఏం చెప్తే అది చేస్తున్నారు. ఆ పర్సన్ ఒక 8 is a significant అండి, 8 members. And the Chandra is a significant 4. మీ ఇంట్లో ఒకరు ఒక రకంగా తల మీద పెట్టుకున్నారండి. ఓకేనా? అండ్ బట్ ఏంటి అంటే what ever ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరికి కూడా అవకాశాలు ఇవ్వలేదు. మిమ్మల్ని బాధ పెట్టడానికి అసలు ఛాన్సే లేదు. ఓకేనా? డబ్బులు ఇచ్చి ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? అండ్ తిన ఎవరైతే లెఫ్ట్ హ్యాండ్తో ఇస్తున్నారో లెఫ్ట్ హ్యాండ్తో ఇవ్వడానికి ఉండదు ఇంకా ఇక మీద అని చెప్పి చెప్తున్నారు. గాడే చెప్తున్నారు క్లియర్గా. ఓకేనా? మీ యొక్క డివైన్ చెప్తున్నారు, ఇంక ఇవ్వడానికి ఉండదు, ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా ఆలోచించి చేయమని చెప్తున్నారు ఈ విషయంలో. ఇక మీద ఇప్పుడు వరకు జరిగిపోయింది జరిగిపోయింది. సిస్టర్ విషయంలో he is a sister, father side sister, take as resonate అండి. వెరీ స్పెసిఫిక్ మెసేజ్. ఓకేనా? చాలా వేగంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఓకేనా?
మీ సిస్టర్ విషయంలో, తను ఒక సిస్టర్, మీ ఫాదర్కి సిస్టర్ ఆర్ బ్రదర్ సిస్టర్ విషయంలో, బ్రదర్ సిస్టర్ విషయంలో ఏదైతే చెప్తుందో, ఏదైతే చేస్తున్నారో దీన్ని ఇంకొకసారి ఆలోచించాలని చెప్పి డివైన్ చెప్తున్నారండి. ఎందుకంటే దానికి పర్మిషన్ లేదు, ఇవ్వనని చెప్తున్నారు ఖచ్చితంగా. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 777 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.